హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అక్క, నేను ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటూ ఇంట్లోనే ఒక చిన్న షాప్ అయితే రన్ చేస్తూ ఉన్నాను. నాకు డైలీ ఇన్కమ్ ఉంటుంది. మాకు బ్యాంకులో గోల్డ్ లోన్ ఉందక్క. ఇంకొక పది నెలలలో మాకు మనీ వచ్చే ఛాన్స్ ఉంది. ఆ మనీతో గోల్డ్ని అయితే విడిపించుకోగలము. ఈలోపు వడ్డీ కట్టాలి అంటే మేము ఎలా కట్టగలము అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి. ఇవాళ వీడియోలో బ్యాంకులో కనుక గోల్డ్ లోన్ ఉంటే వడ్డీని ఎలా కట్టచ్చు అనేది కొన్ని ఐడియాస్ రూపంలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఇవాళ మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, మీరు బ్యాంకులో గోల్డ్ లోన్ ఉంది అన్నారు, కానీ ఎంత లోన్ ఉంది అనేది చెప్పలేదు. అలానే మీకు డైలీ ఇన్కము అని చెప్పేసి అన్నారు. ఆ ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది కూడా చెప్పలేదు. కాబట్టి నేను జస్ట్ ఉదాహరణకి మాత్రమే ఒక ఐడియా కోసం కొన్ని బ్యాంకులో గోల్డ్ లోన్కి వడ్డీ కట్టడానికి కొన్ని ఐడియాస్ని అయితే షేర్ చేస్తానండి. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. మీ అవైలబిలిటీని బట్టి మీరు పది రూపాయలతో money saving idea start చేస్తారా, యాభై రూపాయలతో చేస్తారా, వంద రూపాయలతో చేస్తారా అనేది మీ ఇష్టము. నేను ఇక్కడ మీరు నాకేం తెలియచేయలేదు కాబట్టి జస్ట్ ఉదాహరణకి మాత్రమే నేను మీతో షేర్ చేస్తున్నాను. మీ మీ అవైలబిలిటీని బట్టి మీరు డబ్బుల్ని దాచుకోవచ్చు. అలానే బ్యాంక్ లోన్కి వడ్డీ కూడా కట్టచ్చు. ఇంకొకటండి, మీరు ప్రతి నెల గోల్డ్ లోన్కి వడ్డీ కడుతున్నారా, లేదా ఆరు నెలలకు ఒకసారి కడుతున్నారా, లేదా సంవత్సరానికి ఒకసారి కడుతున్నారా అనేది కూడా నాకు తెలియజేయలేదండి. అంటే ఇంత గోల్డ్ లోన్ ఉంది అంటే ఇంచుమించు బ్యాంకులో గోల్డ్ లోన్ అంటే nine percentage to twelve percentage fifteen percentage వరకు కూడా వడ్డీ రేటు ఉంటుంది. కాబట్టి నేను జస్ట్ ఉదాహరణకే చెప్తున్నాను. మీరు ఎంత గోల్డ్ లోన్ తీసుకున్నారు అనేది కూడా తెలియజేయలేదు కాబట్టి ఇది ఒక ఊహాత్మక గోల్డ్ లోను వడ్డీ కట్టడానికి ఊహాత్మక ఐడియాస్ మాత్రమేనండి. ఈ వీడియోలో నేను సింపుల్గా మూడు ఐడియాస్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఇంకొకటి కూడా అన్నారు, ఖర్చులలో తగ్గించాలనుకున్నా తగ్గించలేకపోతున్నాము అని చెప్పేసి. మీకు ఎలాగో డైలీ ఇన్కమ్ ఉన్నప్పుడు ఖర్చులలో తగ్గించాలి అని చెప్పి అనుకోవడం కన్నా కూడా కంపల్సరీ డబ్బులు కట్టాలి, వడ్డీ కట్టాలి, బ్యాంకు నుండి గోల్డ్ లోన్ విడిపించాలి అని ఒక గోల్ ఏర్పరచుకోండి. మీరు ఒక హుండీ అయితే ఏర్పాటు చేసుకుని చక్కగా అందులో గోల్డ్ లోన్కి సరిపడగా డబ్బులను అయితే మీరు పోగు చేసుకోండి. అంటే సింపుల్గా చెప్పాలంటే సేవింగ్ ఛాలెంజింగ్స్ లాగా ట్రై చేయండి. కంపల్సరీ గోల్డ్ లోన్కి వడ్డీ అనేది కట్టాలి అని చెప్పేసి ఆ విషయం ఎలాగో మీకు తెలుసు అనుకోండి, కాకపోతే ఇంకాస్త గట్టిగా నమ్మడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా వంద రూపాయలు ఖర్చు పెట్టే చోట పది రూపాయలు అయితే దాచుకోగలరు. సరే, ఇక ఐడియాస్లోకి వచ్చినట్లయితే ఫస్ట్ ఐడియా ఐదు రూపాయలు money saving idea అండి. మీకు ఎలాగ డైలీ ఇన్కమ్ అన్నారు కాబట్టి ప్రతిరోజు కూడా ఐదు రూపాయలతో మనీ సేవింగ్ ఛాలెంజింగ్గా తీసుకొని ఐదేసి రూపాయలు పెంచుకుంటూ వెళ్ళండి. అంటే ఐదు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై ఇలా ముప్పయో రోజు వచ్చేసరికి మీకు నూట యాభై రూపాయలు అవుతుందండి. అప్పుడు మీకు నెలకు వచ్చేసి రెండు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. మీరు నెల నెల వడ్డీ కట్టేటట్టయితే నెల నెల కట్టచ్చు. ఆరు నెలలకి పదమూడు వందల యాభై రూపాయలు అవుతుందండి. మీరు ఆరు నెలలకు ఒకసారి వడ్డీ కట్టినట్లయితే పదమూడు వందల యాభై రూపాయలు కట్టచ్చు. అదే సంవత్సరానికి వడ్డీ కట్టినట్టయితే ముప్పై వేల రూపాయలు గోల్డ్ లోన్కి వడ్డీ అయితే కట్టచ్చండి. అంటే మీరు ఎంత గోల్డ్ లోన్ తీసుకున్నారనేది తెలియదు, అలానే ఎంత వడ్డీ కట్టాలనేది కూడా నాకు తెలియదు కాబట్టి జస్ట్ ఉదాహరణకు చెప్తున్నానండి. మీకు డైలీ ఇన్కమ్ ఉంది అన్నారు కాబట్టి ఇక్కడ ఐదు రూపాయలతో money saving ఐడియా అనేది చెప్పానండి. అండ్ అలాగే మీకు ఒకవేళ డైలీ వంద రూపాయలు కనుక మీరు దాచుకోగలను అని చెప్పేసి అనుకుంటే ప్రతిరోజు వంద రూపాయలు దాచుకుంటూ రండి. నెలకి మూడు వేలు అవుతాయి. మూడు నెలలకి తొమ్మిది వేలు అవుతుంది. ఆరు నెలలకి పద్దెనిమిది వేలు అవుతుంది. సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అయితే అవుతుందండి. మీ మీ వడ్డీ ఎంత అనేది ఒకసారి మీరు లెక్కించుకుని ఇలా కూడా ఈ ఐడియాతో కూడా బ్యాంకులో గోల్డ్ ఉన్నప్పుడు వడ్డీ అయితే కట్టచ్చు. అంటే ఇవన్నీ జస్ట్ ఐడియాస్ మాత్రమేనండి. ఇలానే ఉండాలి, ఇంతే ఉండాలని ఏమీ లేదు. ఎందుకంటే మీరు నాకు ఏ విషయం అనేది క్లారిటీగా తెలియజేయలేదు కాబట్టి జస్ట్ ఐడియాస్ మాత్రమే. వంద రూపాయలు దాచుకోవడం కష్టంగా ఉంది అనుకుంటే యాభై రూపాయలు కూడా దాచుకోవచ్చు. యాభై యాభై పెంచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఈ hundred rupees money saving challenging ద్వారా ఏంటంటే ముప్పై ఆరు వేల రూపాయల వడ్డీని మీరు ఒక సంవత్సరంలో కట్టగలుగుతారండి. అదే నెల నెల వడ్డీ కట్టాలి అనుకుంటే మాత్రం మూడు వేల రూపాయల వడ్డీ అనేది కడతారనమాట. ఇక మూడవ ఐడియా ఏంటి అంటే fifty rupees money saving idea అండి. యాభై రూపాయలతో కూడా మీరు చక్కగా డబ్బులు సేవ్ చేసుకుని వడ్డీ అనేది కట్టచ్చు. ఇది ఎలా అంటే ప్రతిరోజు యాభై యాభై సేవ్ చేసుకుంటూ రావాలి ఒక నెల రోజుల పాటు, ముప్పై రోజుల పాటు. అప్పుడు నెలకి పదిహేను వందలు అవుతుంది. రెండవ నెల ఏంటంటే ఇంకొక యాభై రూపాయలు పెంచాలండి, అంటే వంద రూపాయలు పెంచాలి. ప్రతిరోజు వంద రూపాయలు చొప్పున ముప్పై రోజులు సేవ్ చేసుకుంటూ వస్తే మూడు వేలు అవుతుంది. మూడో నెల ఇంకొక యాభై పెంచి నూట యాభై, నాలుగో నెల ఇంకొక యాభై పెంచి రెండు వందలు, ఇలా మీ ఇష్టం. ఎంతవరకు మనీని వేయగలిగితే అంతవరకు వేస్తూ వచ్చి తర్వాత స్టాప్ చేసేయండి. అంటే ఉదాహరణకి ఇక్కడ నేను మూడు వందలు ఉంటే ముప్పై వరకునే రాశాను, అంటే తొమ్మిది వేలు వరకునే రాశాను. మీరు నాలుగు వందలు కూడా సేవ్ చేసుకోవచ్చు, ఐదు వందలు కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇలా కనుక ట్రై చేసినట్లయితే మీకు ఆరు నెలలకి ముప్పై ఒక్క వేల ఐదు వందలు అవుతుంది. సంవత్సరానికి అరవై మూడు వేలు అయితే అవుతుందండి. ఇవన్నీ జస్ట్ ఎగ్జాంపుల్సేనండి.
మీ మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా మనీని దాచుకోవచ్చండి. మీకు ఎలాగో డైలీ ఇన్కమ్ అన్నారు కాబట్టి ఒక్క రూపాయి కానించి వంద రూపాయల వరకు చక్కగా మనీని దాచుకోవచ్చు. ఒక్క రూపాయి కానించి వంద రూపాయల వరకు మనీని పెంచుకుంటూ వెళ్ళి మనీ సేవింగ్ ఛాలెంజింగ్ కూడా ట్రై చేయొచ్చు. ఒకవేళ తక్కువ మనీనే మీరు కనుక తీసుకుంటే, అంటే గోల్డ్ లోన్ ఇంచుమించు ఒక లక్ష రూపాయలే తీసుకున్నారు అనుకుందామండి ఉదాహరణకి. అప్పుడు మీరు ఈ యాభై రూపాయల మనీ సేవింగ్ ఐడియా కనుక స్టార్ట్ చేసినట్లయితే అరవై మూడు వేలు అసలే కట్టేయచ్చు. అప్పుడు కేవలం పదహారు నెలల్లోనే గోల్డ్ లోన్ అనేది విడిపించేయచ్చండి. కాకపోతే ఇప్పుడు వన్ ఇయర్ వరకునే అంటున్నారు కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకొని డబ్బులను అయితే సేవ్ చేసుకొని గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేయొచ్చండి. ఇక్కడ ఫస్ట్ ఐడియాలో నేను ఐదు రూపాయలే చెప్పాను కదా, అక్కడ పది రూపాయలు కూడా మీరు ట్రై చేయొచ్చు. అంటే ఫస్ట్ రోజు పది, రెండవ రోజు పదికి పది అంటే ఇరవై, మూడో రోజు ముప్పై, నాలుగో రోజు నలభై, ఇట్లా కూడా మీరు ట్రై చేయొచ్చు. అలా ట్రై చేసినట్లయితే మీకు సంవత్సరానికి ఇంకా ఎక్కువ అవుతుంది, డబల్ అవుతుంది. అంటే ఇప్పుడు ముప్పై వేల రూపాయలు కదా, అరవై వేల రూపాయలు అవుతుంది అనమాట. మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చండి. అలానే వంద రూపాయల దగ్గర మీరు వెయ్యి రూపాయలు కూడా డబ్బుల్ని సేవ్ చేసుకోవచ్చు. అది మీ అవైలబిలిటీని బట్టి మీరు ఎంత మనీని దాచుకోగలుగుతున్నారు అనేది ఒకసారి ఆలోచించుకుని ఐడియాస్ అనేవి ట్రై చేయొచ్చండి. అలాగే లాస్ట్ ఐడియాలో యాభై రూపాయలతో చెప్పాను కదా, ఆ యాభై రూపాయల బదులు ఐదు వందల రూపాయలతో కూడా మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అనేది ట్రై చేయొచ్చు. మీరు నాకు ఎంత అనేది క్లారిటీగా తెలియజేయలేదు కాబట్టి జస్ట్ నేను ఇవి ఉదాహరణకి మాత్రమే చెప్పానండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.